అన్ని లఫంగా మాటలు, బట్టెబాజి మాటలు, మొత్తం అబద్ధం మాటలు, సిగ్గు లేకుండా ఎన్నిసార్లు అడిగినా గానీ ఆ నోరు నుంచి కంపు మాటలే. మూసీ నదిలో ఎంతైతే కంపు ఉన్నదో అంత రెండింతల కంపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నోట్లోకి వెళ్తా ఉన్నది. ఇవాళ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, సంజయ్ గారు, నేను ఇవాళ ఎక్కడికక్కడ నిలదీస్తా ఉన్నాం. ఏమైంది రుణమాఫీ అని అడుగుతా ఉన్నాం, ఏమైంది నీ రైతు బంధు అని అడుగుతా ఉన్నాం, ఏమైంది నీ ఐదు వందల బోనస్ అని అడుగుతా ఉన్నాం. అడిగితే బౌ బౌ అంటున్నాడు. బౌ బౌ అని ఎవరంటారు? ఎవరంటారు బౌ బౌ అని? బౌ బౌ అంటున్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, నీ నోట్లకెళ్ళి వచ్చే ప్రతి మాట ఒక అబద్ధం మాట, ఒక లఫంగా మాట. ఆ బౌబౌ మాటలే నీకు మనిషికి మాటలు మాటలు వచ్చే మనిషికి మాటలు మాట్లాడవు నువ్వు. ఏ మాటలు మాట్లాడతావు? ఆ బౌబౌ మాటలు మాట్లాడుతావు నువ్వు. మనిషి మాట్లాడే మాట ఒక్కటి కూడా లేదు నీ మాటకెళ్ళి. నిన్న ముంచినావు ఇవాళ రైతుల్ని, గోసపడతా ఉన్నారు ఇవాళ రైతులు. అయ్యో నమ్మి నమ్మితిమే, రెండు లక్షలు ఆశ పడితేమే, ఐదు వందల బోనస్ ఆశ పడితేమే, పదిహేను వేల రైతు భరోసా ఆశ పడితేమే, బంగారం లాంటి కేసీఆర్ని పోగొట్టుకుంటుమే. కంచన్గా ఇస్తా ఉండే కేసీఆర్ కరోనా లాంటి టైంలో కూడా రైతు బంధు ఆపలేదు కేసీఆర్, కంచన్గా పంపించాయన. ప్రతి ఏడు సీజన్లు ఇచ్చిండు. ఇప్పటికి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇవాళ రైతు బంధు రూపంలో ఇవాళ రైతులకు ఇచ్చినాడు కేసీఆర్. కానీ ఈయన ఒక్క ఏడు వేల కోట్లు వేయడానికి శాతనైతలేదు. ఇవాళ ఎగ్గొట్టిండు, రైతు బంధు ఎగ్గొట్టిండు. మళ్ళా నెక్స్ట్ సీజన్ కు రైతు భరోసా ఇస్తా అంటున్నాడు. మరి దానికి ఏం మతలబ్ పెడతాడో? ఈ ఐదు వందల బోనస్ తిరిగా దొడ్లని సన్నాలని విపరీ అటు ఇటు పెట్టి కిరికిరి పెట్టి ఇవాళ రైతులను మోసం చేసే పని చేస్తా ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయటానికి, రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని నిలదీయటానికి, రైతుల కోసం ఇగో రెండు లక్షల రుణమాఫీ సాధించటానికి, ఐదు వందల బోనస్ సాధించటానికి, పదిహేను వేల రైతు భరోసా సాధించడానికి యువ నాయకుడు సంజయ్ గారు పాదయాత్ర చేస్తా ఉన్నాడు రైతుల కోసం.